ఓం samardhasadguru శ్రీ sainadh ఆయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయము 18లోని షిరిడీలో ఉత్సవాలు ఏ విధంగా జరిగేవి ఆ రోజుల్లో అనేటటువంటిది ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. పల్లకి చావడి ఉత్సవం ముందుగా దాని గురించి తెలుసుకుందాం. ఒకరోజు పెద్ద వర్షం వచ్చి మసీదంతా తడిసిపోయి బాబాకు కూర్చునేందుకు చోటు కూడా లేకపోయింది. భక్తులు ఆయనను నాటి రాత్రికి చావడిలో ఉండమన్నారు. ఆయన అంగీకరించకపోయేసరికి పట్టుబట్టి ఆయనను అక్కడికి తీసుకుపోయారు. ఆ రాత్రి ఆయన అక్కడ విశ్రమించారు. నాటి నుండి ఆయన ఒక రాత్రి మసీదులోనూ ఒక రాత్రి చావడిలోనూ నిద్రించేవారు. వారిని భక్తులు మసీదు నుండి చావడికి వేడుకలతో తీసుకువెళ్లడం క్రమంగా డిసెంబర్ 10, 1909 నాటికి అది గొప్ప చావడి ఉత్సవంగా రూపొందింది. నేటికీ ఇది గురువారం రాత్రి పల్లకి ఉత్సవంగా జరుగుతున్నది. ఒకప్పుడు హార్దా నుండి భక్తులు బాబాకు ఒక పల్లకి పార్సిల్ చేసి పంపారు. బాబా దాన్ని మసీదు ముంగిట పెట్టించి 3 మాసాలు దాన్ని తెరవనివ్వలేదు. ఒకరోజు రఘువీర్ పురందరే చనువుగా, బాబా, ఈరోజు పల్లకీ బయటికి తీసి పూలతో అలంకరించి అందులో మిమ్మల్ని చావడికి తీసుకుపోతామన్నాడు. సాయి ఆ పార్సిల్ విప్పడానికే ఒప్పుకోలేదు. అయినా అతడు పంతంగా విప్పుతుంటే బాబా గద్దించి పట్టరాని కోపంతో సటకా తీసుకుని చంపేస్తానని అతని మీదకి పరిగెత్తారు. భక్తులు భయంతో పారిపోయారు. పురందరే అదేమీ పట్టించుకోకుండా నెమ్మదిగా పార్సిల్ విప్పి పల్లకీని పూలతో అలంకరించాడు. ఇక బాబా మౌనంగా ఉండిపోయారు. అది చూచిన పురందరే పంతంగా, ఇక నుంచి మిమ్మల్ని పల్లకీలో ఊరేగింపుతో చావడికి తీసుకువెళ్తాం అన్నాడు. అలా మాత్రం ఎన్నటికీ జరగనివ్వను అన్నారు బాబా. అతడు అయితే పల్లకి ఖాళీగా మోసుకుపోతావా ఏమిటి అన్నాడు. సాయి ఉగ్రులై, నీవు ముందు బయటికి పోతావా లేదా అని చెడ్డగా తిడుతూ సటకాతో బెదిరించారు. అతడు త్వరగా ఆ పని పూర్తి చేసి స్వగ్రామం వెళ్ళిపోయాడు. అతడు అనుమతి కోరినప్పుడు బాబా ఏమీ మాట్లాడకుండా ఊది ఇచ్చారు. తర్వాత చావడికి వెళ్ళవలసిన రోజు సాయంత్రం అయ్యేసరికి భక్తులందరూ మొట్టమొదటి పల్లకీ ఉత్సవానికి మసీదు వద్ద చేరారు. బాబా మాత్రం పల్లకీ ఎక్కను అని భీష్మించారు. ఊరి నుంచి అప్పుడే వచ్చిన పురందరే తాను సిద్ధం చేసిన పల్లకీ లేకుంటే తాను ఉత్సవానికి రానన్నాడు. భక్తులింత బ్రతిమాలినా బాబా తమ పట్టు విడవలేదు. చివరకు పల్లకీలో వారి పాదుకులు ఊరేగించాలని, సాయి పాదచారి అయి ఊరేగింపుతో వెళ్లాలని రాజీ కుదిరింది. బాబా, పల్లకి నేను కూడా మోసేదా అన్నాడు పురందరే. వద్దు, నీవు 125 ఒత్తుల దివిటీ పట్టుకో అన్నారు బాబా. అలా దివిటీల ఊరేగింపుతో పల్లకి చావిడి చేరింది. నాటి ఉత్సవమయ్యాక సాయి పల్లకీని మసీదులో పెట్టనివ్వలేదు. కనుక 3-4 రోజులు అది చావడిలోనే ఉన్నది. చివరికి ఎలాగో ఒక రాత్రి మాత్రం మసీదు ముంగిట ఉంచనిచ్చారు. ఆ రాత్రి దానికున్న 2 వెండి సింహాలు దొంగలెత్తుకెళ్లారు. కనుక దానికి ఒక షెడ్డును నిర్మించనారంభించాడు పురందరే. బాబా లిండి నుండి గబగబా వచ్చి, ఏమిటి చేస్తున్నావు అని గద్దిస్తే అతడు నవ్వుతూ చెప్పాడు, ఆయన ఉగ్రులై, నువ్విక్కడ నుంచి పోతావా లేక నీ తల పగలగొట్టనా అని మీదకెళ్లారు. అతడు ఆయన కాళ్ళ వెళ్ళా పడి బ్రతిమాలాడు. ఆయన మరింత గట్టిగా, నాకు నువ్వు వద్దు, పల్లకి షెడ్డు అసలే వద్దు, నన్ను విసిగించకుపో అని అరిచారు. కానీ అతను చేస్తున్న పనిలో మాత్రం జోక్యం చేసుకోలేదు. మధ్యాహ్నం ఆరతయ్యాక భక్తులందరూ భోజనాలు చేసి తిరిగి మసీదు చేరినా పురందరే మాత్రం వెళ్లకుండా పనిచేస్తూనే ఉన్నాడు. సాయి కొన్నిసార్లు అతనికి నెమ్మదిగా చెప్పారు, మందలించారు, గద్దించారు. భోజనానికి వెళ్లకుంటే కొడతానని బెదిరించారు. అయినా అతడు వినిపించుకోలేదు. పట్టరాని కోపంతో పలకకుండా పదే పదే అతని కేసి చూస్తారు. చేత్తో పొట్ట తడుముకుంటారు. ఆ పనికి మాలినవాడు భోజనానికి కూడా పోకుండా నా ప్రాణం తీస్తున్నాడు, నువ్వైనా పిలుచుకుపో అని కాకాసాహెబుతో బాబా చెప్పారు. అతడు సెలవు పెట్టాడు. అదయ్యేలోగా పని పూర్తి చేయాలని చూస్తున్నాడు. అతనిని భోజనానికి పిలుచుకెళ్ళనా అన్నాడు కాకా. వాడు రాడు, ఆ మూర్ఖుడు నేను చెప్పినా వినలేదు అన్నారాయన. వెంటనే పురందరే వారి పాదాలపై పడి పసిపిల్లవానిలా ఏడుస్తుంటే, ఎందుకు ఏడుస్తావు, ఊరుకో అన్నారు బాబా. అతడు కళ్ళు తుడుచుకుని ప్రొద్దుటి నుండి నన్నింతలా తిడుతున్నారు, కొడతాను చంపుతానని బెదిరిస్తున్నారు, కానీ నేనొక్క పూట భోజనం చేయకపోతే అంత తల్లడిల్లిపోతున్నారే, నాపై మీకెందుకింత దయ, మమ్మింతలా పట్టించుకునేది ఎవరు అన్నాడు. నోర్ముయ్, వెళ్ళి భోజనం చెయ్యి, కడుపు మండిపోతుంది అన్నారు బాబా. అతడు రెండడుగులు వేసి చటుక్కున వెనక్కి తిరిగి, నేను వెళితే మీరిదంతా పీకేస్తారు అన్నాడు. బాబా ప్రసన్నులై, నేనేమన్నా రాక్షసుడనా, నేనలా ఏమీ చెయ్యనులే అన్నారు. అతడు భోంచేసి వచ్చి సాయంత్రానికల్లా ఆ షెడ్డుకు ఒక తలుపు బిగించాడు. అప్పుడు పల్లకి ఆ గదిలో పెట్టి సాయికి నమస్కరించి, బాబా సెలవైపోయింది, నేను వెళ్ళాలి, ఇంకా ఒక్క తలుపు బిగించాలి, ఆ పని తాత్యాకు అప్పగించి పెడతాను అన్నాడు. ఆ పని రేపు ఆలోచిస్తాములే, నీవు పోయి విశ్రాంతి తీసుకో అన్నారు బాబా. తెల్లవారగానే అతడు మళ్ళీ సాయిని సెలవు కోరాడు. అక్కడికి వెళ్ళి, ఏం చేస్తావు, మనం ప్రారంభించిన పని పూర్తి చేయాలి, కానీ ఇంకొకరికి అప్పగించకూడదు, వీలైనంత తరచుగా షిరిడీ వస్తుండాలి అన్నారు బాబా. మీరు సంకల్పిస్తేనే రాగలం అన్నాడు పురందరి. షిరిడీకి నేనందరినీ పిలుస్తాను, కానీ రావడానికి అందరూ సిద్ధంగా ఉండరు. పని పూర్తి చేసి కాకడ ఆరతి అయ్యాక వెళ్ళు అన్నారు. పురందరే మర్నాడు వెళ్ళాడు. అప్పటి నుండి చావడి ఉత్సవం పల్లకీ ఉత్సవంగా మారిపోయింది. ఆ ఉత్సవానికి ముందే భక్తులంతా మసీదు ముంగిట చేరి తాళాలు, చిడతలు మొదలైన వాద్యాలతో భజన చేసేవారు. ఇంతలో అబ్దుల్లా, రాధాకృష్ణాయి ఇద్దరూ బాబా తిరిగే వీధులన్నీ శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గులేసి మసీదు నుంచి చావడిదాకా బాట మీద గుడ్డలు పరిచేవారు. వెనక చిన్న రథము, కుడివైపున తులసికోట, ఎదుట సాయి, మధ్యలో భక్త బృందము ఉండేవారు.
కొందరు మసీదు గేటు వద్ద దివిటీలు సిద్ధం చేస్తుంటే కొందరు పల్లకిని అలంకరించేవారు. కొందరు దండాలు ధరించి సద్గురు sainadh మహారాజ్కి జై అని కేకలేస్తుండేవారు. మసీదంతా దీపాలతోనూ తోరణాలతోనూ కళకళలాడుతుండేది. దాని ఎదుట ముంగిట్లో చక్కగా అలంకరించిన శ్యామకర్ణ అంటే గుర్రం పేరది, ఆ గుర్రం నిలబడేది. అప్పుడు తాత్యా వచ్చి బాబాను సిద్ధంగా ఉండమని చెప్పేవాడు. తర్వాత అతడు సమయానికి వచ్చి చంకలో చేయి వేసి సాయిని లేవదీశాక అప్పుడు సాయి నెమ్మదిగా నిలబడి తమ చంకలో సట్కా, చేతిలో చిలుముగొట్టం, పొగాకు తీసుకుని భుజాన ఒక పాత గుడ్డ వేసుకునేవారు. ఆయన అడుగు ముందుకు వేసే సమయానికి తాత్యా ఒక బంగారు జరీ శాలువా ఆయన భుజాలపై కప్పేవాడు. అప్పుడు ఆయన అడుగు ముందుకు వేసి కుడికాలుతో ధునిలో కట్టెలు సర్ది కుడి చేతితో అక్కడున్న దీపం ఆర్పి బయలుదేరేవారు. వెంటనే భక్తులెంతో ఉత్సాహంగా మేళతాళాలు మ్రోగించేవారు. వివిధ కాంతులు చిమ్మే టపాసులు పేలుస్తూ మేళతాళాలతో అందరూ ముందుకు సాగేవారు. కొందరు ఆవేశంతో నృత్యం చేసేవారు. కొందరు జెండాలు ధ్వజాలు మోసేవారు. సాయి మసీదు మెట్ల మీదకు రాగానే వందిమాగధులు ఎలుగెత్తి జైకొట్టేవారు. భక్తులు చామరాలతో వీస్తూ బాబాను ముందుకు నడిపించేవారు. తాత్యా ఒక చేత్తో లాంతరు, మరొక చేత్తో బాబా ఎడమ చెయ్యి పట్టుకునేవాడు. కుడి చెయ్యి మహల్సాపతి పట్టుకుని తర్వాత విడిచి సాయి దుస్తుల అంచులు పట్టుకుని నడిచేవాడు. జోగు ఆయనకు ఛత్రం పట్టేవాడు. ఆయన ముందు శ్యామకర్ణ, వెనక భక్తులు, సేవకులు, వాద్యగాళ్లు నడిచేవారు. నామ సంకీర్తనం, వాద్యాలు, జయకారాలు మిన్నుముడుతుంటే ఊరేగింపు నెమ్మదిగా మసీదు మలుపు చేరేది. అక్కడ సాయి చావడి వైపు తిరిగి నిలిచినప్పుడు ఆయన రూపం దివ్యంగా ఉండేది. ఆయన ఏకాగ్ర మనస్కులై ఎవరినో మనస్సుతో పిలుస్తున్నట్లు కనిపించేవారు. తమ కుడిచేయి క్రిందికి పైకి ఊపి వింతైన భంగిమలు చేసేవారు. కాకాసాహెబ్ వెండి పళ్ళెంలో గులాల్ పూసిన పూలు తెచ్చి ఆయనపై చల్లుతుండేవాడు. అప్పుడు వాద్యఘోష ఆకాశాన్ని అంటేది. అప్పుడు బాబా ముఖంలో ఉట్టిపడే దివ్యకళను మించినది ఏదీ ఉండజాలదు అన్నాడు ప్రధాన్. దాన్ని స్వయంగా చూచిన హేమాడ్ పంతు ఆ దృశ్యము దాని వైభవము వర్ణించ సాధ్యం కాదు అని రాశాడు. ఒక్కొక్కప్పుడు మహల్సాపతి దివ్యమైన ఆవేశంతో నృత్యం చేసేవాడు. అయితే ఏకాగ్రమైన సాయి దృష్టిని ఇవేవి కించిత్తు కూడా ఆకర్షించలేకపోయేవి. దివ్యమైన ఆ ఉత్సవాన్ని చూడడానికి ఎందరెందరో గుమిగూడేవారు. సాయి చాలా నెమ్మదిగా నడిచేవారు. అలా ఊరేగింపు చావడి చేరుకునేది. ఆ రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు కానీ ఇక ముందు కానీ అలాంటి ఉత్సవం ఎవ్వరూ చూడలేరు. అయినా దాన్ని స్మరించి మనం కొంతవరకు తృప్తి పొందవచ్చు అని అంటారు హేమాడ్ పంతు. అంతకుముందే చావడి కప్పును తెల్లగుడ్డతో అలంకరించేవారు. చుట్టూ రంగురంగు దీపాలు, అద్దాలు అమర్చేవారు.
ముందుగా తాత్యా వెళ్ళి బాబాకు ఆసనము, ఆనుకోవడానికి చెక్క అమర్చి సాయిని కూర్చోబెట్టి అందమైన కోటు తొడిగేవాడు. భక్తులు చక్కని కుచ్చుల కిరీటము, పూలమాలలు, ఆభరణాలతో ఆయన్ను అలంకరించి వారి నుదుట కస్తూరి చందనాలతో నిలువుగీతలు గీసి చుక్కపెట్టి బాబాను తనివితీరా చూచి ఆనందించేవారు. ఆయన ఏ క్షణాన కోపమొచ్చి వాటిని పారేస్తారో అన్న భయంతో కొందరు తాము తెచ్చిన తలగుడ్డలు, కిరీటము ఆయన తలపై పెట్టగా ఆ పైగా పట్టుకునేవారు. సాయి ప్రేమతో వారి భావానికి తల ఒగ్గేవారు. ఆ అలంకారంతో ఆయన ఎంతో అందంగా ఉండేవారు. అప్పుడు నిమోన్కర్ బాబాకు ఛత్రం పట్టేవాడు. భక్తులు ఒక వంక చామరాలతో వీస్తుంటే శ్యామ చిలింలో నిప్పేసి తాత్యాకిచ్చేవాడు. అతడది రాజుకునేలా చేసి సాయికిచ్చేవాడు. ఆయన పొగ పీల్చి మహల్సాపతికి మిగిలిన భక్తులకు అందించేవారు. ఆ చిలిం గురించి హేమాడ్ పంత్ ఇలా రాశాడు. అచేతనమైన ఆ చిలిం ధన్యమైనది. ఎందుకంటే మొదట అదెంతో కఠోర తపస్సు చేసింది. కుమ్మరి దానిని మట్టిగా కాళ్ల క్రింద త్రొక్కి గొట్టం చేసి ఎండబెడతాడు. తర్వాత నిప్పుల్లో కాలుస్తాడు. అప్పుడే దానికి సాయి స్పర్శ, పెదవుల స్పర్శ లభించేది. ఎంత పుణ్యం చేసుకుందో ఆ చిలిం. ఇలాంటి సందర్భాలలో కూడా సాయిలో ఒక్కొక్కప్పుడు కోపావేశం తొంగి చూస్తూ ఉండేది. ఫిబ్రవరి 26, 1912న చావడి ఉత్సవానికి మసీదుపై దీపాలు పెట్టడానికి పైకి ఎక్కిన వాళ్ళను ఆయన తిట్టారు. ఊరేగింపు బయలుదేరగానే శ్రీమతి జోగుపై సట్కా విసిరారు. చావడిలో ఆరతి కాగానే కోపంతో జోగు చేతులు పట్టుకుని ఆరతి ఎందుకిచ్చావు అని గద్దించారు. బాలాషింపి త్రయంబకులు అవి ఆశీస్సులని తలచి సాయికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఉత్సవమయ్యాక భక్తులు సాయి మెడలో మాలలు వేసి ఆయనకు పూలగుత్తులు సమర్పించేవారు. చివరకు జోగు మంగళవాద్యాలతో సేజారతి చేశాక ఒక్కొక్కరే సాయి వద్ద సెలవు తీసుకుని ఇళ్లకు వెళ్లేవారు. అప్పుడు బాబా ప్రేమగా, నన్ను కనిపెట్టి ఉండు, రాత్రి వచ్చి నన్ను విచారించి వెళ్ళు అని తాత్యాతో అనేవారు. అందరూ వెళ్ళాక భక్తులిచ్చిన గుడ్డలు స్వయంగా పరుచుకుని సాయి విశ్రమించేవారు. రోజు విడిచి రోజు సాయి చావడిలో నిద్రించడం ఆరంభించాక భక్తులు దానికి తగిన మార్పులు చేశారు. అన్నా చించనీకర్ దంపతులు ఎంతో కాలం షిరిడీలో ఉండి బాబాను సేవించారు. అతనికి 50 సంవత్సరాలు దాటినా సంతానం కలగలేదు. ఒకనాడు శ్యామ, బాబా, నీవెందరి కోరికలో తీరుస్తున్నావు, కానీ వీరు ఇంతగా సేవిస్తున్న ఒక బిడ్డను కూడా ప్రసాదించవేమీ అన్నాడు. అందుకు బాబా నవ్వి, నన్ను నిజంగా కోరితే ఎప్పుడైనా తీర్చకుండా ఉన్నానా? ఏమీ తెలియని వాడిలా మాట్లాడతావేం? వీరేమీ నన్ను అడగలేదు. వీరికి కొడుకును ప్రసాదించినా ఒక్క తరం కంటే వీరి వంశం నిలవదు. అంతకంటే కలకాలం కొనసాగే వంశ ప్రతిష్ట ప్రసాదిస్తాను అన్నారు.
ఆయన భావం ఎవరికీ అర్థం కాలేదు. అప్పట్లో అన్నాకి ఒక కోర్టు వ్యాజ్యం 3 సంవత్సరాలు నడిచింది. దాని గురించి ఎప్పుడు అడిగినా అల్లాహ్ మేలు చేస్తాడు అనేవారు సాయి. ఒకరోజు అతడు వ్యాజ్యంలో ఓడిపోయినట్లు ఎవరో జాబు రాశారు. అది తీసుకుని దీక్షిత్తు అన్నా కోపంతో మసీదు చేరగానే సాయి ఉగ్రులై, ఈ ముసలాడికి నా మీద నమ్మకం లేదు, ఆ ఉత్తరం అవతల పారేయండి అని కసిరారు. కొద్ది నెలల తర్వాత కోర్టు వారు అన్నాకు అనుకూలంగా 1800 రూపాయలకు డిక్రీ చేశారు. ఆ భక్తులిద్దరూ సంతోషంతో బాబా వద్దకొచ్చి ఆ పైకమంతా దక్షిణగా వారినే తీసుకోమన్నారు. ఆయన నవ్వి, అది నేనేం చేసుకుంటాను, నాకు ఇల్లా కుటుంబమా, నీవే తీసుకో అన్నారు. చివరికి సాయికి ఆశ్రయమైన చావడి మరమ్మతుకు ఆ పైకం వినియోగించారు. అందుకే అక్కడ లక్ష్మీబాయి దామోదర్ బాబరే అని ఆ దంపతుల పేర్లు ఉంచారు. షిరిడీలో నిత్య ఆరతులు ప్రతిరోజు ఉదయం 5 గంటల ప్రాంతంలో భక్తులందరూ ఛత్రచామరాలు దండాలు తీసుకుని ఆరతికి మసీదు చేరేవారు. ఒకరు బాబా ప్రక్కన నిలిచి ఛత్రం పడితే ఒకరు చామరంతో వీస్తుండేవారు. అప్పుడు మేఘుడు అంతా సిద్ధం చేసి బాబాకు ఆరతిచ్చేవాడు. వెంటనే భక్తులందరూ శ్రీ సచ్చిదానంద సద్గురు sainadh మహారాజ్ కీ జై అని ఎలుగెత్తి చాటి తాళాలు చేతులు తడుతూ ఆరతి పాడేవారు. ఆరతి తమ ఎదుట తిరగకుండా ఛత్రచామరాలు పట్టిన వారు దూరంగా ఒదిగి నిలిచేవారు. తర్వాత ఒక్కొక్కరే సాయికి నమస్కరించి ఊది తీసుకుని కాలకృత్యాలకి వెళ్ళేవారు. కొద్దిమంది బాబా సన్నిధిలో కూర్చునేవారు. ఇలా రోజుకు 4 ఆరతులు జరిగేవి. మేఘుడు జీవించి ఉన్నంతకాలం అతడే ఆరతి ఇచ్చేవాడు. తర్వాత బాపూసాహెబ్ జోగు ఆ కార్యక్రమాన్ని స్వీకరించాడు. ఇవి నేటికి ఇలానే జరుగుతున్నాయి. ఇక లెండీ యాత్ర అయితే రోజు ఉదయం 8:30 ప్రాంతంలో సాయి లెండీకి వెళ్ళి వచ్చేవారు. అప్పుడు మొదట మసీదు ముంగిట వాద్యగాళ్లు చేరి మేళం వాయించేవారు. టోపీ, దండం, ప్రత్యేక దుస్తులు ధరించిన ఇద్దరు సేవకులు మసీదు మెట్ల వద్ద నిలిచేవారు. వారందరితో కలిసి సాయి బయటకొచ్చి మసీదు మలుపులో మారుతి ఎదుటికొచ్చి అటువైపుకు కుడిచేత్తో చిత్రమైన సైగలు చేసేవారు. తర్వాత 4 దిక్కుల వైపు తిరిగి తీక్షణంగా చూస్తూ అవే సైగలు చేసేవారు. తర్వాత గురుస్థానం దగ్గరనున్న వీధుల కూడలిలో నిలిచి అచ్చటి వేప చెట్టు వైపుకు చూస్తూ తమ గురుస్థానానికి శ్రద్ధాంజలి చెప్పుకుంటున్నట్లు సైగలు చేసేవారు. తర్వాత మిగిలిన 3 దిక్కుల వైపుకు అలానే సైగలు చేసేవారు. వాడాలోని వారు, అప్పుడే షిరిడి చేరిన భక్తులు వారిని అక్కడ దర్శించి నమస్కరించుకునేవారు. తర్వాత ఆయన దక్షిణంగా ఉన్న వీధుల కూడలిలో నిలిచి మరలా సైగలు చేసేవారు. అప్పుడు అక్కడ గుర్తుగా గూటిలో సాయి పాదుకలు ప్రతిష్ఠించారు. అక్కడ పిలాజీ గురవ్ ఇల్లు మాత్రమే ఉండేది. అక్కడ నుండి లెండి కనిపించేది. ఒకరోజు ఆ సమయంలో లెండీలోని ఒక చెట్టుని ప్రభుత్వ కూలీలు నరుకుతున్నారు. అది చూచి గురవ్ కుమారునితో, సాయి, ఆ చెట్టు నరకవద్దని చెప్పు, దానికి ప్రాణముంటుంది అన్నారు. ఆ యువకుడు వారు మనం చెబితే వింటారా అన్నాడు. క్షణంలో బాబాకు కోపం వచ్చి, వేధావా, నీకెంత తెలివి పెరిగిందిరా అని అతణ్ణి ప్రక్కనే చూస్తూ ఊరుకున్న బూటీ, జోగు, ఫసలేలను కూడా కొట్టారు. కానీ మరుక్షణమే శాంతించారు. తర్వాత ఆయన దక్షిణంగా ఇప్పుడు విఠలుని మందిరమున్న చోట ఆ ఇంటి గోడని ఆనుకుని నిలిచేవారు. భక్తులు ఆయనకు మరలా నమస్కరించుకున్నాక ఇంకా దక్షిణంగా చౌరస్తాలో నిలిచి అన్ని దిక్కుల వైపు సైగలు చేసేవారు. అక్కడ నుండి పడమరగా ఇప్పుడు కానిఫ్నాథ్ మందిరమున్న చోట రహదారి పక్కనే నిలిచి మొదట ఖండోబా వైపు, తర్వాత మిగిలిన దిక్కుల వైపు తిరిగి సైగలు చేసేవారు. అక్కడి నుండి ఉత్తరంగా రహదారి పక్కనే నడిచి లెండీకి చేరేవారు. అందులోకి దక్షిణంగా ఉండిన చిన్న బాటన సాయి, అబ్దుల్లా లెండీలోకి ప్రవేశించేవారు. మిగిలిన వారు తూర్పుగా ఉన్న బాట వద్ద వేచి ఉండేవారు. సాయి ఆ తోపులో నిత్యకృత్యాలు తీర్చుకునేవారు. మానవ శ్రేయస్సు కోసం సాయి నిత్యము అక్కడ సలిపిన కృషికి ఆ చెట్లు, ఆయన స్థాపించిన శాశ్వతమైన జ్ఞానజ్యోతికి ఆ నందదీపము సంకేతాలుగా నిలిచాయి. అక్కడ నిత్యకృత్యాలు తీర్చుకున్నాక సాయి వచ్చిన దారినే తిరిగొచ్చేవారు. కానీ తూర్పుగా దగ్గర దారిన మసీదుకొచ్చేవారు కాదు. జీవుల శరీరంలో శ్వాస, ప్రకృతిలోని మానవతా ధర్మాలలాగా సాయి కూడా తమ పంధాన్ని ఎన్నడూ మార్చేవారు కాదు. షిరిడీలో మనం ఎప్పుడు నడిచినా ఆ బాటలోని ప్రతి ఇసుక రేణువు సుమారు 60 సంవత్సరాలు సాయి సంచారంతో పవిత్రమైనదని గుర్తుంచుకోవాలి. ఇక ఉరుసు శ్రీరామనవమైతే షిరిడీలో జరిగే పండుగలన్నింటిలో మత సామరస్యమే సాయి సంకల్పం కనుక షిరిడీలో శ్రీరామనవమి జరపాలని హిందువులకు, ఉరుసు జరపాలని ముస్లింలకు స్ఫురించింది. కోవర్గాంలో సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన గోపాలరావు గుండుకు 3 వివాహాలు చేసుకున్న, దాము అన్నాకు 2 వివాహాలు చేసుకున్న బిడ్డలు కలగలేదు. చివరకు సాయి ఆశీస్సులతో వారికి సంతానం కలిగింది. అందువలన వీరు 1897లో సాయి సన్నిధిలో ఉరుసు జరపాలి అనుకున్నారు. కానీ ఆ గ్రామాధికారి అడ్డు చెప్పడం వలన ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ చివరకు సాయి దయతో అనుమతించింది. నాడు శ్రీరామనవమి కూడా అయింది. ఆ ఉత్సవానికి ఎందరో జనమొస్తారు. ఆ ఊరిలో ఒక బావి ఎండిపోయింది. రెండవ దానిలోనివి ఉప్పు నీరు. అప్పుడు బాబా ఆ బావిలో పూలు వేశారు. అప్పటి నుంచి అది మంచి నీరైంది. ప్రక్క గ్రామాల నుండి కూడా నీరు సరఫరా చేశారు. ఊళ్ళో ఎన్నో దుకాణాలు వెలిశాయి. ఆ ముందు రోజు రాధాకృష్ణాయి మసీదు కడిగి మసిబారిన గోడలు శుభ్రం చేసేది. సాయి మసీదులో ఉంటే చేయనివ్వరని ఆయన చావడికి వెళ్ళిన రాత్రే ఆమె ఆ పనులు చేసేది. ఉరుసుకు దాము అన్న నిమోన్కర్లు 2 జెండాలు, అమీర్ షక్కర్ దళాల చందనము సమర్పించేవారు. ఆ గంధం ఒక పళ్ళెంలో ఉంచి జెండాలతో పాటు మేళతాళాలతో ఊరేగించి చివరకు ఆ గంధం మసీదులో గోడల మీద చేతులతో అద్దేవారు.
జెండాలు మసీదుకు రెండు వైపులా కట్టేవారు. ఉత్సవం ఏర్పాట్లన్నీ తాత్యా చూస్తే భక్తుల అవసరాలు రాధాకృష్ణ ఆయి చూచుకునేది. భారీ ఎత్తున అన్నదానము కూడా ప్రతి సంవత్సరం జరిగేది. భీష్మ అనే భక్తునికి 1911లో శ్రీరామనవమి కూడా జరపాలని తోచి సాయిని కోరితే ఆయన సమ్మతించారు. సంతువాడ అంటే సొంఠి, పట్టిక, బెల్లం పొడి మూడు కలిపి ప్రసాదం రాధాకృష్ణాయి తయారు చేసేది. మసీదంతా పచ్చని తోరణాలు కట్టారు. రామజననం సందర్భంగా రాధాకృష్ణాయి మసీదులో ఒక ఊయల కట్టింది. భీష్ముడు కీర్తనకారుడుగా నిలిచాడు. భీష్ముని కీర్తనకు అంతా సిద్ధమవగానే సాయి కాకా మహాజనితో ఏమిటి హంగామా అన్నారు. రామనవమి సంగతి చెప్పగానే నింబారు వద్దనున్న ఒక పూలమాల హార్మోనియం వాయించనున్న కాకా మహాజని మెడలోనూ మరొకటి భీష్ముని మెడలోనూ వేయించారు. కీర్తన దిగ్విజయంగా ముగిసింది. భక్తులు తన్మయులై జయకారాలతో నృత్యగీతాదులతో గులాబ్ ఎర్రని పొడి పైకి ఎగురవేశారు. అది సాయి కళ్లల్లో పడడంతో ఆయన ఉగ్రులై అందరినీ తిట్టారు. ఎటువాళ్లటు పారిపోగా కొద్దిమంది మాత్రం ఆ తిట్లను ఆశీస్సులుగా స్వీకరించారు. మానవులలోని అరిషడ్వర్గాలనే రాక్షసులను చంపడానికి రాముడు అవతరించినప్పుడు సాయి ఆవేశపడడం సహజమే. అంతేకాదు, భక్తులు ఎప్పుడు క్రొత్త పని ప్రారంభించినా బాబా ఆవేశపడేవారు. అప్పుడు ఆయన ఊయల విరక్కొడతారని భయపడి కాకా మహాజని దాన్ని విప్పబోయాడు. సాయి శాంతించి ఉత్సవం పూర్తి కాలేదని చెప్పి వారించారు. నాటి ఆరతి, మరో రోజు కీర్తన, గోపాల కళోత్సవాలు కూడా చక్కగా జరిగాయి. ఇలా ఒకే రోజు రామనవమి, పగలు జెండా ఉత్సవము, సాయంత్రం గంధము జరిగాయి. భక్తులు మతభేదాలు మరచి రెండింటిలోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. 1913వ సంవత్సరం నుండి నవమికి ముందు నామసప్తాహం కూడా ప్రారంభించారు. ఆ సంవత్సరం బాబా బాలాబువా మాలి, 1914లో బాలాబువా సుతార్లు కీర్తన చేశారు. ఆ తర్వాత నుండి సాయి ఆ సేవను దాసగణుకి అప్పగించారు. క్రమంగా ఆ ఉత్సవానికొచ్చే జనుల సంఖ్య కొన్ని సంవత్సరాల్లో 75,000 దాకా పెరిగింది. అయినా అంటువ్యాధుల, కలహాల వంటివి ఎన్నడూ జరగలేదు. దుకాణాలు, సంతర్పణలు, కుస్తీ పోటీల వంటి వినోద కాలక్షేపాలు పెరిగిపోయాయి. గుర్రము, పల్లకి, రథము, వంట పాత్రలు మొదలైనవి భక్తులు సమర్పించడంతో సాయి సన్నిధి ఒక సంస్థానంగా రూపుదిద్దుకున్నది. అయినా నేటి విద్యుత్ దీపాలకు అతీతంగా వెలిగే నక్షత్ర గ్రహ గోళాలలాగా మహానగరాల సవ్వడి మాటునున్న అతి సామాన్యము అపారము అయిన ఆకాశంలా ఈ వైభవం చాటున సాయి మాత్రం మహత్తరము, అతి నిరాడంబరము అయిన జీవితాన్నే కొనసాగిస్తున్నారు. ఒక రామనవమికి మహానగరాల నుండి కోటీశ్వరులు ఎన్నెన్నో మిఠాయిలు తెచ్చి అర్పించారు. కానీ సాయి, నా భోజనం ఇంకా రాలేదు అన్నారు. కొంతసేపటికి ఆయన శ్యామతో, ఈ జనంలో నెట్టుకురాలేక ఒక ముసలి పేదరాలు రోడ్డు ప్రక్కన చెట్టు క్రింద కూర్చున్నది, ఆమెను తీసుకురా అన్నారు. తీసుకురాగానే ఆమెతో, బాబా నాకేమి తెచ్చావు అన్నారు. ఆమె ఆ ముందు రోజు సాయి కోసం జొన్న రొట్టెలు చేసుకొచ్చింది. కానీ మసీదులోని విలువైన నైవేద్యాలు చూచి సిగ్గుపడి ఏమీ తేలేదు అన్నది.
కానీ సాయి ఆమె దాచిపెట్టుకున్న మూట అడిగి తీసుకొని ఇది మన భోజనం అంటూ ఎంతో ఇష్టంగా తిన్నారు బాబా. ఇక గురు పూర్ణిమ అయితే 1908వ సంవత్సరంలో ఒకరోజు పండరి నుండి వచ్చిన కృష్ణజీ నూల్కరు చావడిలో ఉన్నాడు. బాబా శ్యామతో ఆ ముసలయ్య నూల్కర్ను ధుని వద్ద స్తంభాన్ని పూజించుకోమని చెప్పు అని అతడు చెప్పి రాగానే మీరంతా కూడా చేసుకోరాదా అన్నారు సాయి. దేవా, మీకైతే చేస్తాం కానీ స్తంభాన్ని ఎందుకు పూజిస్తాం మేము అన్నాడు శ్యామ. మొదట అంగీకరించని బాబా అతడు పట్టుబట్టిన మీదట ఒప్పుకున్నారు. ఇంతలో నూల్కరు పంచాంగం చూస్తే నాడు వ్యాస పూర్ణిమ అంటే గురు పూర్ణిమ. తాత్యా, దాదా కేల్కరు, శ్యామ మొదలైన వారు సాయికి ధోవతులిచ్చి పూజించారు. అప్పటి నుండి షిరిడీలో గురు పూర్ణిమ చేసుకోవడం ఆచారమైంది. సాయి నోటి మీదుగా భక్తులకు చేసుకోమని చెప్పిన ఉత్సవము ఇదొక్కటే. అయితే సాయి స్తంభాన్ని ఎందుకు పూజించమన్నారు? భక్తుల శ్రేయస్సు కోరి మాత్రమే గురువుని సేవించు అన్న భావాన్ని సంకేతంగా సాయి చెప్పారు. గురువెన్నడు నన్ను పూజించు అనడు. జ్ఞాని దృష్టిలో అందరూ పరమాత్మ రూపాలే. వారికి శిష్యులు ఎలా ఉంటారు? తాను గురువునని తలచేవాడు ఆ పేరుకే తగడు అన్నారు రమణ మహర్షి. అలా అనలేదు కనుకనే సాయి సద్గురుడు. ఇంటి కప్పును మోసే ఆధారం స్తంభం. అది నేలలో దృఢంగా నాటుకుని ఉంటుంది. అదే దాని బలము. ఆ బలంతోనే అది ఆ భవనాన్ని ఆశ్రయించే వారందరినీ రక్షిస్తుంది. అలానే సద్గురువు సర్వానికి ఆధారమైన ఆత్మనిష్టలో గురుభక్తిలో నాటుకుని ఉంటారు. అంటే గురుభక్తి రూపమైన ఆత్మనిష్ట వలన గురువు కూడా తమను ఆశ్రయించిన వారిని రక్షిస్తారు స్తంభంలాగే. గురు రూపాన్ని తగురీతిన కొలవమని సాయి భావం. అంతేకాదు, సాయి శరణానందులతో తాము మసీదులోని స్తంభం క్రిందనున్న గుహలో చాలా కాలం తపస్సు చేసినట్లు సాయి చెప్పారు. చతుర్విధ పురుషార్థాలను సాధించుకోవడానికి సర్వజీవులకు ఆశ్రయము అవకాశము ద్వారక అయిన ఈ జగత్తనే ద్వారకామాయికి ఆధారమైన మూలస్తంభమే సకల విశ్వరూపుడైన సద్గురువు. అందుకే అట్టి మహనీయుని ఇస్లాంలో కుతుబ్ ధర్మస్తంభం అంటారు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 18 సంపూర్ణము. ఇప్పటికీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.